లాస్ట్ టైం మళ్ళీ పాడతారు, వందే మాతరం పాడతారు ఇంట్రడక్షన్ వచ్చినప్పుడు.
ధ్యాయే సర్వ విఘ్నోప శాంత.
Salute.
Salute. Order. Salute. Salute.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
పంజాబ సింధు గుజరాత మరాఠ వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జనామే జాయే తవ శుభాశిష మాయే జాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ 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 హే.
ఆర్డర్.
ఇండిపెండెంట్ డే సెలబ్రేషన్ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఇవాళ మనకి బ్రిటిష్ వాళ్ళు ఏదో బిజినెస్ కోసం మన దేశానికి వచ్చి టోటల్ మన దేశాన్ని పాలించే పరిస్థితికి వాళ్ళు తీసుకొని వస్తే, మన మహాత్మా గాంధీ అయినా కానివ్వండి, అలాగే నాయకులు అప్పుడు అందరూ కష్టపడితే మనకి మళ్ళీ స్వాతంత్రం రావడం జరిగింది. వాళ్ళందరూ త్యాగమే ఇవాళ మనము ఇంత మనం స్వాతంత్రం మనం అందరం కూడా సెలబ్రేషన్ చేసుకోగలుగుతున్నాం. ఎందుకంటే ఆ స్వాతంత్రం లేకపోతే మనం ఏమీ చేయడానికి కుదరదు. వాళ్ళు చెప్పినట్లు నడుచుకోవాలి. ఇవాళ మన కళలైనా కానీ, మనకి ఏమైనా ముందుకు పోవాలన్నా కూడా మనకి ఇప్పుడు వచ్చిన ఇండిపెండెన్స్ డే వల్లే, మనకు వచ్చిన దీని వల్లే మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం. మీరందరూ కూడా బాగా చదువుకోవాలని అందరినీ కోరుకుంటూ ఇంకా లైఫ్లో మంచి ఆశయాలతో ముందుకు పోవాలి. అందరు కూడా ఫ్యూచర్లో లీడర్లు అవ్వాలి. అలాగే బిజినెస్లలో కూడా బాగా రానియాలి. అలాగే మీ ఇంట్రెస్ట్ ఏదున్నా కూడా డాక్టర్ అయినా కానీ, ఇంజనీర్ అయినా కానీ, లేకుంటే వేరే ఏ అయినా కానీ, స్పోర్ట్స్లో అయినా కానీ, ప్రతి ఒక్క దాంట్లో మీకు ఏ దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో ప్రతి ఒక్కరూ పైకి రావాలి. ఇవన్నీ కూడా మన దేశానికి ఉపయోగపడేట్లు కూడా మనం పనులు చేయాలని కూడా మీ అందరికి కోరుకుంటూ అందరికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
Okay sir.
బాగుందా ఫుడ్ అంతా? All the best.
Thank you.
ఇలా వచ్చి పక్క వచ్చి సైడ్ ఇటు వచ్చాయి తీసుకో. వాయిస్ ఎలా వచ్చి అంటే తీసుకో. Thank you. Sai Satyanarayana గారు మనవరాలు.
మా ఆఫీస్ దగ్గర ఇవాళ ఇండిపెండెన్స్ డే జరుపుకోవడం జరిగింది. ఇవాళ ఈ స్వాతంత్రం వచ్చినప్పటికీ మనము చాలా వరకు మన దేశాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అలాగే ఇవాళ ఆ రోజు లీడర్లు చేసిన సాక్రిఫైజేషన్తో మనం మన ఇండిపెండెన్స్ సాధించుకోవడం జరిగింది. అలాగే మనకి ఇంకొక ఇండిపెండెన్స్ మన 24లో మళ్ళీ ఇంకొక ఇండిపెండెన్స్ మన ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. ఇవాళ మన రాష్ట్రం చూస్తే ఎంత అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ సూపర్ సిక్స్లు ఇవాళతో అన్ని సూపర్ సిక్స్లు కూడా ఆల్మోస్ట్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎంత కష్టం ఉన్నా కూడా ఫైనాన్షియల్లో సీఎం గారు అన్నీ కూడా ఏమేమి హామీలు చెప్పారు ప్రతి ఒక్క హామీ కూడా ఇచ్చి ముందుకెళ్లే కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఇవాళ మీరు చూస్తే మనకి ఈవెన్ ఏలూరు పార్లమెంట్లో కూడా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. ఇవాళ మీరు చూస్తే చాలా వరకు ఇవాళ ఏలూరు టౌన్లోనే ఎమ్మెల్యే గారు సహకారంతో చాలా వరకు పనులు చేశారు. ఎన్ని రోడ్లు అన్ని కూడా ఇవాళ చాలా బాగా అవుతున్నాయి. అలాగే చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం పార్లమెంట్ వైజ్ అంతా కూడా. ఇవాళ పార్లమెంట్లో 12 ఆర్ఓబిస్ శాంక్షన్ వేయడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా ఇవాళ అన్ని ఆర్ఓబిస్ 12 ఆర్ఓబిస్లు రావడం జరిగింది. ఇంకొక 4 ఆర్ఓబీలు అప్రూవల్కి పెట్టాము. అవి కూడా వస్తే ఏలూరు పార్లమెంట్ అంతా కూడా ఎక్కడ కానీ అసలు రైల్వే క్రాసింగ్ అనేదే ఉండదు. అసలు రైల్వే క్రాసింగ్ అనేది ఉండకూడదు అనేది తీసుకుంది. ఇవాళ ఆర్ఓబిస్ అన్ని కూడా శాంక్షన్ చేయించాం. అలాగే ఇవాళ భద్రాచలం కొవ్వూరు రైల్వే లైన్ ఎన్నో రోజుల కల, ఇవాళ అది కూడా సాధించుకోగలిగాం. అది కూడా డిపిఆర్లు అన్ని కూడా వర్క్ ప్రిపరేషన్ జరుగుతుంది. మొన్న కూడా మినిస్టర్ గారిని కలిసినప్పుడు కొవ్వూరు భద్రాచలం రైల్వే కూడా డిపిఆర్ రెడీ అవుతున్నాం, వచ్చే రోజుల్లో ఫాస్ట్ గా కూడా పనులు చేస్తామని కూడా ఆయన కూడా తెలపడం జరిగింది. అలాగే ఇవాళ టొబాకో రైతులకి సీలింగ్ లిమిట్స్ కూడా వచ్చే రోజుల్లో ఆర్డర్ కూడా వచ్చేస్తుంది. సీలింగ్ లిమిట్ కూడా తీసేసి వాళ్ళకి 78 కోట్లు వాళ్ళకి మళ్ళీ నిధులు వాళ్ళకి కూడా కొంచెం సహకారం వస్తుంది. ఎందుకంటే ఎక్స్ట్రా క్వాంటిటీ పెంచిన దానికి కూడా గవర్నమెంట్ కొనేట్లు కూడా ఇవాళ దాన్ని కూడా సీలింగ్ తీపియడం జరుగుతుంది. అలాగే పామ్ ఆయిల్ రైతులకు కూడా రేటు గురించి సెంట్రల్లో కూడా మాట్లాడడం జరిగింది. 100% వాళ్ళకి మళ్ళీ రేటు ముందుండే రేటు కొంచెం ఈ 10% వేరియేషన్ మళ్ళీ కొంచెం పెంచడానికి ఒప్పుకున్నారు. పెంచి మళ్ళీ పాత రేట్లు ఎలా ఉందో అలాగే ఇది చేయడానికి ఇది చేశారు. మన ప్రైమ్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసినప్పుడు ఒకటే ఒక కోరిక మీద పామ్ ఆయిల్ రైతులకి బేసిక్ ప్రైస్ ఫిక్స్ చేయమని చెప్పి అడిగాము. ఆయన కూడా పాజిటివ్ గా చెప్పారు. ఇంకా కొంచెం అవన్నీ కూడా కింద లెవెల్లో అంతా కూడా వర్కౌట్ చేస్తాము, ఇంకా దాని మీద కూడా పని చేస్తున్నామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఎలాంటి పని ఉన్నా కూడా ఢిల్లీలో మన ఏలూరు పార్లమెంట్కి ఏం కావాలన్నా కూడా మా సాధించుకొని వస్తున్నాం. ఎలాంటి పని ఉన్నా కూడా ఇవాళ చిన్న పని కూడా ఏదైనా ఉన్నా కూడా పార్లమెంట్ లో ఎక్కడ కానీ ఒక గంట కూడా టైం వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కటి కూడా పార్లమెంట్ లో మాట్లాడి తెచ్చుకుంటున్నాం. ఈసారి పార్లమెంట్ సెషన్స్ చాలా వరకు వాయిదాలు జరిగాయి. అందుకని పార్లమెంట్ సెషన్ లో కొన్ని ఇంకా మన సమస్యలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆ సమస్యలు మాట్లాడడానికి అవకాశం దొరకలేదు. వచ్చే రోజుల్లో ఇంకా మన సమస్యల గురించి మాట్లాడతాం పార్లమెంట్ లో అని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారాలు.